లుకే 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 చూడండి, ఇటుకొచ్చాను.
నమః. నా పేరు ఎంవి రామారావు, కానీ యోగా రామారావు గారైనా తెలుసు. గత నాలుగు దశాబ్దాలుగా బిఎస్ఎన్ఎల్లో ఇంజనీర్గా పనిచేస్తూనే ఈ మానవ సేవే మాధవ సేవగా అందరికీ శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని ఇవ్వడానికి నా వంతుగా సేవ చేస్తున్నాను. ఆ సందర్భంగా ఈ రథసప్తమి రోజున రాష్ట్ర ప్రభుత్వము అన్ని సంస్థల్ని జతకలుపుకొని ఐదు వేల మందితో ఈ రోజున ఈ సూర్య నమస్కారాలు వేయించడం జరిగింది. సూర్యుడు ఒక్కడే ముప్పై మూడు కోట్ల దేవతలలో ప్రత్యక్ష దైవం, ప్రత్యక్ష దైవం. ఆయన మూలాన్నే ఈ సృష్టి నిలబడడానికి నారాయణుడు సృష్టించాడు ఆయన. అటువంటి సూర్యనారాయణ మూలాన్ని లాభాలేంటో మీకు తెలుసు. మనకి డి విటమిన్ లభించడానికైనా, పంటలు పండడానికైనా, తాగడానికి నీరు రావడానికైనా, వృక్షములు పెరిగి ఆక్సిజన్ ఇవ్వాలన్నా సూర్యుడే మూలకారకుడు. ఆయన పని తాను ఏకచక్రం ఏడు రథాల మీద ఉంటూ ఆయన ప్రపంచానికి ఆరోగ్యాన్ని, శక్తిని ఇస్తున్నాడు. అటువంటి సూర్యనారాయణుడు అనాది కాలము నుండి దేవేంద్రుడు ప్రతిష్ఠించినటువంటి దేవాలయమే హర్షవిల్లిలో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం. ఇంద్రుడు చేసిన ఒక పనికి శాస శాపవశాత్తు అనారోగ్యకారుడు అయినప్పుడు నారాయణుడికి వేడుకుంటే, నా ప్రతిరూపమైన శ్రీ సూర్యదేవుణ్ణి నువ్వు ఆరాధన చెయ్యు, నీ రోగం పోతుంది అని చెప్తే ఆ ఇంద్రుడు మన శ్రీకాకుళంలో అడుగుపెట్టి ఇంద్ర పుష్కరిణి తవ్వించి ఇంద్రు సూర్యనారాయణ స్వామిని ప్రతిష్ఠించి సా ఆరాధన చేసి ఆరోగ్యాన్ని పొందాడు. అలాగే శ్రీకృష్ణుడు కొడుకైనటువంటి సాంబుడు కూడా కుష్ఠువ్యాధి వచ్చినప్పుడు ఈ కృష్ణుడు కూడా తన కొడుకుకి ఏమీ చెయ్యలేక, నేనేమీ చెయ్యలేను, ఆరోగ్యాన్ని ఇచ్చి నేను సంపదలైతే ఇస్తాను, ఆరోగ్యం కావాలంటే సూర్యదేవుణ్ణే నువ్వు ప్రార్థన చెయ్యంటే సాంబుడు కూడా సూర్యదేవుడికి ఆరాధించే పొందాడు. అలాగే పాండవుల అరణ్యవాసంలో ఒక ముని తాలూకా కోపానికి గురయ్యి ఆహారం గురించి అక్షయ పాత్ర ప్రదర్శ ప్రసాదించింది కూడా సూర్య భగవానుడే. ఇక శ్రీరామచంద్రుడు చావేలేని రావణాసురుణ్ణి చంపలేనప్పుడు అగస్త్య మహాముని వచ్చి ఆదిత్య హృదయాన్ని ఇచ్చి ఆ ఆదిత్య హృదయం చదివినంత మాత్రమునే రావణాసురుని, చావేలేని రావణాసురుని చంపే మార్గాలు దేవతలు ప్రసాదించారు. కనుక అందరూ సూర్యారాధన, సూర్య నమస్కారములు, ఆదిత్య హృదయం చదివితే ఆయుహు, ఆరోగ్యం, ఐశ్వర్యం, విద్య, బుద్ధి, జ్ఞానము, సుఖము, సంతోషము, శాంతి, ఆనందాలతో పాటు జన్మరాహిత్యాన్ని ప్రసాదిస్తాడు సూర్యభగవానుడు. ఓం నమో భగవతే శ్రీ సూర్యనారాయణ. ఈ మహాయజ్ఞంలో మా ఓం శాంతి అక్కయ్యలందరూ కూడా పాల్గొని దిగ్విజయం చేసినందుకు ఆ ఓం శాంతి గారికి, మా బాబాజీ గారికి శతకోటి ప్రణామాలు తెలుపుకుంటూ శ్రీ గురుభ్యో నమః.
ఆలయం నుండి అందరికీ కూడాను రథసప్తమి వేడుకల యొక్క శుభాకాంక్షలు. ఈ రోజు శ్రీకాకుళం సన్ సిటీగా పేరుగాంచినటువంటి ఈ పట్టణం నగరంలో గణనీయంగా మూడు వేల మంది విద్యార్థులు మరియు పుర ప్రజలు అందరి ద్వారా ఈరోజు గణనీయంగా సూర్య నమస్కారాలు ముఖ్యమంత్రుల యొక్క ఆధ్వర్యంలో నిర్వహించటం జరిగింది. ఇది మొట్టమొదటిసారి. ఈ రోజుని ప్రత్యేకంగా సూర్య నమస్కారాల కోసమే భారతదేశం అంతా కూడాను ఈ ఉత్సవాన్ని ప్రతి సంవత్సరం ఆచరించాల్సిందిగా ఈ రోజు ఈ రోజుటిని నిర్వహించారు, ప్రకటించారు. మరి సూర్య నమస్కారాల్లో మనం ప్రతి భంగిమని కూడాను ప్రఖ్యాతిస్తూ మొదటగా మనం మిత్రాయ నమః, అలానే రవయే నమః, సూర్యాయ నమః, భానవే ఖగాయ నమః, పుష్ణే నమః అంటూ ఇలా పన్నెండు నామధేయాలతో గణనీయంగా మనం ఆ ఒకవైపు బీజాక్షరాలు, ఒకవైపు మంత్రోత్సరణ, మరొక వైపు భంగిమలు, ఆసనాలు చేస్తే ఇది శారీరక, మానసిక, ఆత్మిక అన్ని రూపాల్లో కూడా ఆరోగ్యానికి ఎంతో దోహదపడుతుంది అనే విషయాన్ని అందరికీ తెలియపరచాలని యోగా అభ్యాసకులు అలానే బ్రహ్మకుమారి కేంద్రం వారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓకే.
ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మకుమారి సంస్థ తరపున ఈ రథసప్తమి సందర్భంగా మేమందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాము. ఈ యొక్క సూర్య భగవంతుడు అంటే ఈ ప్రపంచానికే వెలుగునిస్తారు. అదేవిధంగా పరంపిత పరమాత్ముడు పూర్తి సృష్టికే వెలుగునిచ్చేటువంటి నిరాకార పరమాత్ముడు, జ్ఞాన సూర్యుడు, నిరాకారుడు, సర్వులకు కూడా సుఖము శాంతి ఇచ్చేటువంటి పరమాత్ముడు. ఎల్లప్పుడూ కూడా సూర్య నమస్కారాలే కాకుండా అది శారీరకంగా ఆరోగ్యాన్ని ఇస్తుంది. కానీ మానసిక ప్రశాంతత కావాలి, దాంతోపాటు ఆరోగ్యం కూడా కావాలి. ప్రతి ఒక్కరు కూడా సుఖము, శాంతి, ఆనందాన్ని ఇచ్చేటువంటి ఆసనాలు ప్లస్ ఈ రాజయోగం ద్వారా మానసిక శాంతి పొందుకుంటాము. శారీరక ఆరోగ్యము, మానసిక ఆరోగ్యము, మానసిక ప్రశాంతత కూడాను దీని ద్వారా లభిస్తుంది. ఎన్ని ఎంతైతే భగవంతుడిని అందరూ కూడా ఆరాధిస్తున్నారు, పిలుస్తున్నారు, దాంతోపాటు మన జీవితంలో కూడా రాజయోగం కూడా చేయాలి. ఆ యోగం ద్వారా మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యము, మానసిక ప్రశాంతత సర్వలకు కూడా మనం ఇవ్వగలుగుతాము. ఈ సందర్భంగా అందరూ కూడాను మాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు.
సోదరి రామేశ్వరి మాట్లాడుతున్నానండి. ఫిబ్రవరి రెండవ తారీఖున ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఒక వినూత్న విధానంలో మన ఉత్తరాంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ శ్రీకాకుళంలో జిల్లాలో అరసవల్లి అనేటువంటి ఈ చిన్న పుణ్యక్షేత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చేసేందుకు సూర్యదేవాలయాల్లో ఒకటి ప్రసిద్ధి చెందింది ఇది. దీన్ని ప్రసిద్ధి చేసేందుకు సూర్యాష్టకం, సూర్య నమస్కారాలు ఒక సామూహిక రీతిలో సుమారు ఐదు వేల మంది విద్యార్థులు, పుర ప్రజలతోటి ఇది నిర్వహించడానికి మన జిల్లా కలెక్టర్ గారు, అలాగే కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు తదితర పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యోగా గురువులు సూర్యాష్టకం, సూర్య నమస్కారాల యొక్క విశిష్టతను తెలి తెలియజేశారు. ఈ సూర్య నమస్కారాలు అనేవి పూర్వము ఏన్షియంట్ డేస్ అంటే పౌరాణిక యుగంలో మన పూర్వీకులైనటువంటి మునులు ఋషులు కనిపెట్టారు వాళ్ళు. అంటే సూర్యునికి ఏ విధంగా ఏ భంగిమలో కనుక సూర్యుని ఎదుర్కొన్న ఈ యొక్క నమస్కారాలు వేయడం ద్వారా శరీరంలోని డెబ్బై రెండు వేల నాడులు ప్రతిస్పందించడమే కాకుండా అంతర్స్రావిక గ్రంథులు, థైరాయిడ్ ఇలాంటివన్నీ కూడా స్పందిస్తాయి. అదేవిధంగా గుండె, జీర్ణకోశం, సంతానోత్పత్తి అవయవాలు ఇవన్నీ కూడా ఆరోగ్యకరంగా అవడానికి ముఖ్యంగా ఈ మాఘమాసపు రథసప్తమి నాడు చేస్తారు. రథసప్తమి అనేది సూర్యుని యొక్క జయంతి. పంచ ఈరోజు వసంత పంచమి నాడు విశేషంగా సరస్వతీదేవి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా ఇది ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలియాలని, సూర్య దేవాలయం తెలియాలని అందరూ కూడా ఇది చేపట్టారు. చాలా చాలా ఆనందకరమైనటువంటి విషయం ఇది. మీడియా వారు మన సూర్యదేవుని ఆలయాన్ని ప్రత్యక్షంగా అందరికీ కూడా తెలియ చూపించి ఇక్కడ ఉన్నటువంటి విధి విధానాన్ని, సనాతన ధర్మాన్ని తెలిపే విధంగా మనం అందరం ఇవందరూ తూచా తప్పకుండా ఆచరించాలని సూర్యాష్టకం, ఆదిత్య హృదయం, సూర్య నమస్కారాలు ఇవన్నీ చేయడం ద్వారా మరి ఎన్నో కోట్లు డబ్బులు వెచ్చించి వైద్య సదుపాయానికి, వైద్య సౌకర్యాలకు వెళ్ళవలసిన అవసరం లేదని యోగా గురువులు ఇందులో ముఖ్యంగా ప్రకటించారు. ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్థులుగా చేసుకున్నందుకు, మేము భాగస్థులుగా అయినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం.